నమస్తే, welcome to Career Times. Australia P R, Germany job seeker visa and Canada P R visa కోసం అసలు ఎవరైనా ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఆస్ట్రేలియా కావచ్చు, Germany job seeker visa and కెనడాలో అసలు ఎవరైనా స్థిరపడాలి అనుకుంటే ఎలా స్థిరపడచ్చు? ఆస్ట్రేలియా వీసా వల్ల మనకు వచ్చే ప్రయోజనాలేంటి? పిఆర్ కోసం అర్హతలేంటి? అలాగే ఐఎల్స్లో మంచి స్కోర్ ఎలా సాధించాలి? పిఆర్ వీసా తర్వాత మీరు IT కావచ్చు, నాన్ IT కావచ్చు, ఇలాంటి జాబ్స్ ఎలా పొందగలరు ఇప్పుడు నేను చెప్పిన ఈ కంట్రీస్లో? ఎస్, ఇలాంటి విషయాలన్నింటికి సంబంధించి చాలా క్లియర్ కట్గా సమాధానాలు చెప్పడానికి, చక్కటి అవగాహన ఇవ్వడానికి కూడా ఎక్సెల్లా ఇమిగ్రేషన్ సీనియర్ నిపుణులు జహాంగీర్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఇవాళ. సో వారిని అడిగి ఈ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే.
యా, నమస్తే అండి.
సార్ జహాంగీర్ సార్, ముఖ్యంగా ఇమ్మిగ్రేషన్ అనేది ఏ ఏ దేశాలకు అందిస్తోంది ఎక్సెల్లా?
ఎక్సెల్లా ఇమిగ్రేషన్ సర్వీస్ వచ్చేసి ప్రజెంట్ అండి Canada P R visa, permanent residency visa అండి. దాంతోపాటు మనకి Australia permanent permanent residency visa and Germany job seeker visa అండి, and U K skill work. Present ఈ ఫోర్ కంట్రీస్ అని చేస్తాం. ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నారో వాళ్ళు అబ్రాడ్లో వెళ్ళి అక్కడ సెటిల్ కావాలంటే ఈ కంట్రీస్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. వాళ్ళకి అక్కడ వెళ్ళి ఫ్యామిలీతో పాటు అక్కడ సెటిల్ కావచ్చు.
Okay sir, and moreover అంటే ముఖ్యంగా పిఆర్ ప్రాసెస్ అనేది ఏంటి అసలు ఇది, దీని మీద కాస్త మీరు క్లుప్తంగా కాదు సవివరంగానే చెప్పాలి అందరికీ.
ఓకే, యా,
పిఆర్ ప్రాసెస్ అనేది ఎంత టైం పడుతుంది, అలాగే మెయిన్ మనం చూసుకుంటే కనుక ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, ఆ పిఆర్ ప్రయోజనాలు ఏంటి?
ఆస్ట్రేలియా వచ్చేసి మనకి ఆస్ట్రేలియాతో పాటు కెనడా పిఆర్. పిఆర్ అంటే పర్మనెంట్ రెసిడెన్సీ వీసా అండి. ఓకే, ఇక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ వీసా అంటే మీరు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు అండి. దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ టోటల్ ప్రాసెస్ అనేది మనకి ఎయిట్ మంత్స్. ఎయిట్ మంత్స్ ఎందుకు ఇంత లెందీ ప్రాసెస్ అంటే మనకి స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది. దీంట్లో ఫస్ట్ వాళ్ళ ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తామండి. అంటే క్లయింట్ ఒకవేళ విజిట్ అయినప్పుడు కానివ్వండి, తన ప్రొఫైల్ షేర్ చేసినప్పుడు కానివ్వండి, ఒకసారి మనం ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేసుకుంటాం. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ కెనడా తీసుకుంటే కెనడా పిఆర్ చాలామంది కెనడా పిఆర్కి అప్లై చేస్తున్నారు. ఓకే, రీసెంట్గా కూడా ఆల్మోస్ట్ ఎక్సెల్కి చాలా పిఆర్స్ అనేది వచ్చాయి. ఓకే, వాళ్ళు ఆల్రెడీ అబ్రాడ్లో వెళ్ళి అక్కడ కూడా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, దాంతోపాటు స్టూడెంట్ వీసా పైన వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు కెనడా పిఆర్ అంటే మనకి ఫైవ్ ఇయర్స్ వీసా వస్తుందండి. ఇది ఫైవ్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ మనం కంటిన్యూగా ఉంటే సిటిజన్షిప్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఒక ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. వన్స్ వన్స్ క్లయింట్ అనేది మనకి ప్రొఫైల్ షేర్ చేసినప్పుడు ఆ సిక్స్టీ సెవెన్ పాయింట్స్ వాళ్ళకి వస్తున్నాయి లేవా అని చెక్ చేసుకోవాలి. దీని ఎలిజిబిలిటీ, కెనడా పిఆర్ ఎలిజిబిలిటీ వచ్చేసి ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ ఇంకా ఐఎల్స్ అండి. ఏజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వరకు అప్లై చేయొచ్చు. ఓకే, దాంతోపాటు వచ్చేసి మనకి క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అండి. డిగ్రీతో పాటు ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఏ ఫీల్డ్లో ఉన్నా పర్లేదు, ఎవరైనా కానీ దీనికి అప్లై చేసుకోవచ్చు అండి. అంటే ఆల్ ఆక్యుపేషన్స్ అంటే IT కానివ్వండి, నాన్ IT కానివ్వండి, ఎవరైనా కానీ దీనికి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు వాళ్ళ ఐఎల్స్లో వాళ్ళకి ఎంత వస్తుంది ఏంటి అని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒకవేళ వాళ్ళకి మాస్టర్స్ ఉంది అంటే వాళ్ళు కూడా దీనికి అప్లై చేయొచ్చు, ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఎక్కడి నుంచైనా అప్లై చేయొచ్చు. ఒకవేళ ఇండియా నుంచి కూడా అప్లై చేయొచ్చు, లేదంటే బయట కంట్రీస్ నుంచి ఒకవేళ కెనడా వెళ్ళాలన్నా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు దీనికి.
ఎస్ సార్, ముఖ్యంగా ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఎలా ఉన్నాయి నవేడేస్? ఎందుకంటే ప్రపంచం మొత్తం అల్లకల్లోలం కింద ఉంది.
అవును,
ఈ సిచ్యువేషన్లో ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చేటువంటి పేరెంట్స్ కావచ్చు, వెళ్ళడానికి ఆశించే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ క్వశ్చన్ అయితే వాళ్ళందరి మనసులో మెదులుతూ ఉంటుంది.
ఎస్, అవును,
సో మనం ఆ అవగాహన కల్ కల్పించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఎస్.
జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఎలా ఉన్నాయి నవేడేస్, కెనడా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి కెనడాలో కానివ్వండి, ఆస్ట్రేలియాలో కానివ్వండి, అన్ని ఆక్యుపేషన్స్ ద్వారా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి IT కానివ్వండి, నాన్ IT కానివ్వండి. ఇప్పుడు కెనడాలో మనం చూసుకుంటే హెల్త్ కేర్ అనేది చాలా డిమాండింగ్లో ఉందండి. దాంతోపాటు ఐటీలో అన్ని డొమైన్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి టీచింగ్ కానివ్వండి, బ్యాంకింగ్ కానివ్వండి, జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయండి వాళ్ళకి అక్కడ. Okay, and job job opportunities in the sense వాళ్ళకి పిఆర్ ఉంటే ఇంకా జాబ్ రావడానికి ఈజీగా ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే పిఆర్ లేని వాళ్ళు ఎంతోమంది అప్లై చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి పిఆర్ ఉంటుంది కాబట్టి ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది జాబ్ రావడానికి అక్కడ. అండ్ దాంతోపాటు ఎక్సెల్లా సైడ్ నుంచి వాళ్ళకి వన్స్ వీసా వచ్చిన తర్వాత జాబ్ అసిస్టెన్స్ కూడా ఉంటుందన్నమాట. జాబ్ అసిస్టెన్స్ ఏంటి అంటే వన్స్ వీసా వచ్చిన తర్వాత వాళ్ళకి సపరేట్ టీమ్ అనేది వర్క్ చేస్తారనమాట వాళ్ళ ప్రొఫైల్ పైన. అక్కడ రెజ్యూమ్ని మార్కెటింగ్ చేస్తాము. ఎక్సెల్ అని ఎక్సెల్ అనేది మనకి యూఎస్ ఇంకా కెనడా బేస్డ్ కంపెనీ అండి. అక్కడ మేము ఆల్రెడీ పిఆర్ పైన వెళ్ళిన వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కానివ్వండి, ఆల్రెడీ స్టూడెంట్ వీసా పైన వెళ్ళిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఇచ్చే రిఫరెన్స్ కానివ్వండి, మాకు తెలిసిన కంపెనీస్ కానివ్వండి, మేము అక్కడ రెజ్యూమ్ మార్కెటింగ్ చేస్తాం. వాళ్ళకి అక్కడ జాబ్ రావడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఒక హెల్ప్ ఉంటుంది అనమాట.
డెఫినెట్లీ సార్. అండ్ ముఖ్యంగా పిఆర్ గురించి మీరు చాలా చక్కగా వివరిస్తున్నారు. అయితే అసలు పిఆర్కి అర్హతలు ఏంటి?
యా, ఫస్ట్ వచ్చేసి మనకి ఎలిజిబిలిటీ అండి. దీనికి మనం ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే క్లయింట్కి మనం ఎండ్ ఆఫ్ the day ఇది క్లయింట్ కెరియర్కి సంబంధించిన విషయం కాబట్టి ముందు ఫస్ట్ అనేది మనం ప్రొఫైల్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలి. దాని తర్వాతనే మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు అండి. ఫస్ట్ వచ్చేసి వాళ్ళకి సిక్స్టీ పాయింట్ సెవెన్ పాయింట్స్ వస్తున్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. ఈ సిక్స్టీ సెవెన్ పాయింట్స్ అనేది వాళ్ళ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ పైన క్యాలిక్యులేట్ అవుతారు. ఈ దీనికి వాళ్ళకి ఒక కేస్ ఆఫీసర్ ఉంటారు అన్నమాట. త్రూ అవుట్ పిఆర్ వీసా వచ్చే వరకు వాళ్ళకి ఎక్సెల్లా సైడ్ నుంచి ఒక పర్సన్ అసైన్ చేస్తాము వాళ్ళకి వీసా సక్సెస్ఫుల్లీ రావడానికి కోసం అనమాట. అంటే దీంట్లో తెలుస్తుంది ఏంటంటే వాళ్ళ ఏజ్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, వాళ్ళ క్వాలిఫికేషన్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, వాళ్ళ వర్క్ ఎక్స్పీరియన్స్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, దాంతోపాటు వాళ్ళ జాబ్ ఆక్యుపేషన్ ఎంత డిమాండింగ్లో ఉంది కెనడాలో, వాళ్ళ రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు మ్యాచ్ అవుతున్నాయి అక్కడ, అండ్ దాంతోపాటు వాళ్ళకి ఐఎల్స్లో ఎంత ఎంత రావాలి, దాన్ని బట్టి ఎక్సెల్లా సైడ్ నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి, ఓకే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అని దీంట్లో తెలుస్తుందండి. వన్స్ ఈ రిపోర్ట్ పాజిటివ్ వస్తే సేమ్ రిపోర్ట్ మనం క్లయింట్ కూడా షేర్ చేస్తాం, క్లయింట్తో కూడా డిస్కస్ చేస్తాం, వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసిన తర్వాతనే ఈ ప్రాసెస్ అనేది మనం స్టార్ట్ చేస్తామండి. వన్స్ ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఈ ఎలిజిబిలిటీ మాత్రం ఇవి ఇవైతే ఉండాలి నేను చెప్పిన అర్హతలు.
ఎస్ సార్, అర్హతలు అయితే ఉండాలి. Yes sir, super.
yes,
And sir, ముఖ్యంగా ఐఎల్స్లో అసలు స్కోర్ ఎంత కావాలి, అలాగే ట్రైనింగ్ అనేది అసలు ఎలా పొందడం జరుగుతుంది, ఎలా పొందాలి?
ఇప్పుడు చాలామంది చూసుకుంటే పిఆర్ వీసాస్కి ఏమవుతుంది అంటే పిఆర్ వీసా వచ్చేసరికి ఐఎల్స్లో ఇంత రావాలి, లేదంటే మాకు తెలిసిన వాళ్ళు అప్లై చేశారు, లేదంటే నా ఫ్రెండ్కి ఇంకా రాలేదు, చాలా వన్ ఇయర్ అయింది అప్లై చేసి, ఒక సిక్స్ మంత్స్ అయింది అప్లై చేసి, ఫస్ట్ కను కనుక్కోవాలండి ఎందుకు వీసా వస్తలేదు అని. ఓకే, వాళ్ళ రిక్వైర్మెంట్ ఎంత ఉంది, ఏంటి, వాళ్ళు ఏం ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళు దేనికి అప్లై చేస్తారు, వాళ్ళ ఆక్యుపేషన్ ఏంటి, వాళ్ళ సిఆర్ఎస్ స్కోర్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అని తెలుసుకోవాలి ఫస్ట్. ఓకే, ఎప్పుడైనా కానివ్వండి ప్రొఫైల్స్ అనేది కంపేర్ చేసుకోకూడదు. ఓకే, ప్రొఫైల్స్ కంపేర్ చేసుకుంటే ఏమవుతుంది అంటే వాళ్ళ స్కోర్ డిఫరెంట్ ఉంటుంది, మీ స్కోర్ డిఫరెంట్ ఉంటుంది.
Yeah, definitely individual కదండి.
yes, ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ చాలా చేంజ్ ఉంటుంది కాబట్టి పాయింట్స్ రిక్వైర్మెంట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
అవును, ఖచ్చితంగా.
ఓకే, ఇప్పుడు ఐఎల్స్లో ఇంకోటి ఏంటి అంటే చాలామందికి ఇంత వస్తేనే మనకి కెనడా పిఆర్ వస్తుంది అని ఒక అది ఉంటుంది అనమాట. ఓకే, బట్ అలా ఏం లేదు, ఒకవేళ తక్కువ స్కోర్ వచ్చినా కానివ్వండి కొన్ని స్టేట్స్కి ఆప్షన్స్ ఉంటుంది వాళ్ళకి మనం వీసా పెట్టుకోవడానికి. ఓకే, అక్కడ మనం ట్రై చేస్తాం అనమాట. దానికి ఒక ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ వచ్చేసి కెనడాకి ఆల్మోస్ట్ త్రీ ప్రోగ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇప్పుడు ఐఎల్స్ తక్కువ వచ్చినా కానీ వాళ్ళకి సపరేట్ ట్రైనింగ్ అని ఉంటుంది అనమాట.
ఎస్
అంటే ఎక్సెల్లా సైడ్ నుంచి వాళ్ళ ముందే వాల్యుయేషన్లో వాళ్ళకి స్కోర్ తెలుస్తుంది కాబట్టి ఆ స్కోర్ తగ్గట్టు వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుందండి. ఆ ట్రైనింగ్ అనేది ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఇస్తారు, వాళ్ళు గైడ్ చేస్తారనమాట ఏ విధంగా మన స్కోర్ పెంచుకోవాలి అనేది.
ఎస్ సార్, ముఖ్యంగా sir Jahangir sir, one eighty nine visa, one ninety visa అని వింటున్నాను. ఏంటి వీటి వివరాలు అంటే మీరు కాస్త ఎలాబరేట్ చేసి అర్థమయ్యేలా.
యా ఎస్ ఎస్ నేను చెప్తానండి. ఫస్ట్ అది ఆస్ట్రేలియాకి సంబంధించింది.
ఓ
ఇప్పుడు నేను ప్రజెంట్ చెప్తుంది కెనడా గురించి కాబట్టి ఒక దానికి కూడా త్రీ ప్రోగ్రామ్స్ ఉంటాయి మనకు. ఓకే, ఆ ప్రోగ్రామ్స్లో వచ్చేసి ఎలా ఉంటుందంటే రమణ గారు, ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఐఎల్స్ ఎక్కువ వస్తే ఎలా, తక్కువ వస్తే ఎలా అని అంటున్నారు మీరు.
అవును అవును, ఈ ఆ డౌట్ జనరల్గా అందరికీ ఉంటుంది.
ఐఎల్స్ ఎక్కువ ఎస్ అందరికి ఉంటుంది అండ్ చాలామంది ఈవెన్ భయపడతారు ఐఎల్స్ రాదు అని.
ఇన్ఫాక్ట్ అవును అవును అవును.
ఓకే, అండ్ ఇంకో డౌట్ ఏంటంటే క్లయింట్స్కి ఒక వన్ మంత్లో వీసా రాదా, టూ మంత్స్లో వీసా రాదా? లేదండి, డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా ఉంటే సిక్స్ మంత్స్లో కూడా వీసా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఒక వీసా అనేది వచ్చింది. ఓకే, అండ్ జస్ట్ ఒక ఫ్యూ డేస్ బ్యాక్ they చెప్తున్నాను నేను. ఆ person within six months visa అనేది వచ్చిందండి పిఆర్. అంటే ఆ పర్సన్ కూడా ఫస్ట్ అప్లై చేసేటప్పుడు నాకు వస్తుందా రాదా, నాకు ఐఎల్స్ రిక్వైర్మెంట్ మీట్ అవుతానా లేదా, లేదంటే నాకు ఆ మీట్ ఆ స్కోర్ మీట్ అవుతానా లేదా అని చాలా టెన్షన్లో ఉండే. బట్ ఆ పర్సన్ ఈజీగా డాక్యుమెంటేషన్ కరెక్ట్గా సబ్మిట్ చేయడం వల్ల, ఐఎల్స్ రిక్వైర్మెంట్ కరెక్ట్గా మీట్ కావడం వల్ల ఈజీగా వచ్చింది. వాళ్ళకి ఐఎల్స్ కెనడా పిఆర్కి రాయాలి అంటే జనరల్ అండి. ఓకే, అండ్ పీటీ కోర్ కూడా రాసుకోవచ్చు, దాని దగ్గర ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఆ ప్రోగ్రామ్స్, ఇందాక మీకు చెప్పినట్టు ఆ ప్రోగ్రామ్స్ ఇప్పుడు కెనడాలో మనకు వీసా పిక్ కావాలి అంటే త్రీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకటి ఎఫ్ఎస్డబ్ల్యూ, ఒకటి పిఎన్పి, ఇంకోటి ఏపీపీ. ఎఫ్ఎస్డబ్ల్యూ అంటే ఇప్పుడు ఎగ్జామ్ ఎగ్జాంపుల్గా మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సెంట్రల్ అండి. మీరు కెనడాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు, బట్ దానికి ఒక ఇంత స్కోర్ రావాలి అని ఉంటుంది, ఇంత ఐఎల్స్ రిక్వైర్మెంట్ అని ఉంటుంది. అది మనం ఒకసారి ఎవాల్యుయేషన్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి పిఎన్పి. పిఎన్పి అంటే స్టేట్ స్పాన్సర్షిప్ వీసా. దీ ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి ఏదైతే స్టేట్కి మన ఐఎల్స్ రిక్వైర్మెంట్ కానీ ఒకవేళ తక్కువ వచ్చినా కానీ కొన్ని ఇవి చేంజ్ అవుతుంటాయి అన్నమాట. టైం బై టైం ఎప్పుడైనా చేంజ్ కావచ్చు స్కోర్స్ అనేవి.
అవును.
అండ్ ఇంకోటి మీకు వచ్చేసి ఇక్కడ ఐఎల్స్ రిక్వైర్మెంట్తో పాటు సిఆర్ఎస్ స్కోర్ రిక్వైర్మెంట్ మీట్ అయింది అంటే మనం అక్కడ కూడా అప్లికేషన్ వేసుకోవచ్చు అండి. ఇది పిఎన్పి అంటాము, స్టేట్ స్పాన్సర్షిప్ వీసా. అంటే పర్టికులర్ ఇక్కడ నుంచి మనకి వీసా వస్తే ఎక్కడైతే ఏదైతే స్టేట్ నుండి మనకి వీసా వస్తుందో అదే స్టేట్లో కంపల్సరీగా టూ ఇయర్స్ ఉండాలి, తర్వాత ఎక్కడైనా వెళ్ళొచ్చు అండి.
ఎస్ Yes
and next వచ్చేసి మనకి last option A I P P, Atlantic Immigration Pilot Program. ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి ఫోర్ స్టేట్స్ ఉంటాయి. ఈ ఫోర్ స్టేట్స్లోకి నుంచి మనకి ఆఫర్ లెటర్ వచ్చినా మనం ఇక్కడ కూడా వెళ్ళొచ్చు అండి.
ఓకే
ఇవి కెనడా ప్రోగ్రామ్స్. ఇక దాంతోపాటు మనకి మెడికల్స్, పోలీస్ క్లియరెన్స్, బయోమెట్రిక్స్ అవి as it is case officer మీకు గైడ్ చేస్తుంటారు. మరి దాంట్లో సక్సెస్ఫుల్లీగా పిఆర్ వర్క్ తీసుకెళ్తారు మీకు.
ఓకే అండి. సార్, ఎక్కువగా కెనడా, ఆస్ట్రేలియా గురించి మాట్లాడుకుంటున్నాం. బట్ చాలామంది ఆశించేది యూకే అవ్వచ్చు, జర్మనీ అవ్వచ్చు.
ఎస్,
వీటిలన్నింటికి సంబంధించి వీసాలు కానీ ఆ ప్రాసెస్ కానీ అది ఎలా ఉంది విధానం?
అది కూడా చెప్తానండి నేను. ఫస్ట్ మీకు ఇవి వీసాస్కి అప్లై చేస్తే బెనిఫిట్స్ ఏంటిదని ఒకసారి మీకు తెలిస్తే మీకు కూడా అర్థమవుతుంది.
తప్పకుండా.
అంటే మొత్తం యాక్చువల్లీ ఈ వీసా వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ వస్తుంది.
అవును.
ఫ్యామిలీతో పాటు ఇమీడియట్గా వెళ్ళొచ్చు మనం, కెనడాకైనా కానీ ఆస్ట్రేలియాకైనా కానివ్వండి.
ఓకే.
ఓకే, అండ్ దీంట్లో వచ్చేసి ఎలా ఉంటుందంటే మనకి ఫ్యామిలీతో పాటు ఇమీడియట్గా వెళ్ళొచ్చు, full time part time jobs చేసుకోవచ్చు, అవర్లీ బేస్ శాలరీస్ ఉంటుంది మీకు అక్కడ, మల్టిపుల్ ఎంట్రీస్ వీసా. ఒకవేళ మనకి కెనడా సిటిజన్షిప్ వచ్చింది అంటే యూఎస్కి కూడా వెళ్ళొచ్చు అండి. ఇప్పుడు చాలా మంది యూఎస్కి వెళ్ళడానికి చాలా కష్టపడుతున్నారు కాబట్టి అక్కడ కూడా వెళ్ళొచ్చు, ఒక బ్రిడ్జ్ లాంటిది అది.
అవును.
ఒకవేళ మీరు ఆస్ట్రేలియా సిటిజన్షిప్ వచ్చింది అంటే న్యూజిలాండ్ కూడా వెళ్ళొచ్చు అండి. ఓకే, అక్కడ కూడా మీకు ఒక ఆప్షన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆస్ట్రేలియాలో వచ్చేసి మనకి సేమ్ బెనిఫిట్స్ యాజ్ సేమ్ ఉంటాయి మనకి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎడ్యుకేషన్ అనేది కొంచెం కాస్ట్లీ ఉంటుంది మనకి, అక్కడ ఎడ్యుకేషన్ ప్లస్ వర్క్ ఫ్రీ ఉంటుంది.
అవును.
ఇవన్నీ బెనిఫిట్స్ అనేది వస్తుంది మీకు. ఇప్పుడు ఒకవేళ హస్బెండ్ ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ వైఫ్ ద్వారా కూడా అప్లై చేయవచ్చు. ఒకవేళ వైఫ్ వైఫ్ ఏజ్ తక్కువ ఉంటే వాళ్ళ పాయింట్స్ రిక్వైర్మెంట్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఐఎల్స్ రాస్తే ఆ పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి.
అలా కూడా రీచ్ అవ్వచ్చు.
ఎస్, ఆ పాయింట్స్ రీచ్ అవ్వచ్చు అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి స్టెప్ బై స్టెప్ అనేది పిఆర్ ప్రాసెస్ అని జరుగుతుంది మనకి.
ఓకే సార్, అండ్ ముఖ్యంగా ఎక్కడికైనా సరే, అంటే కెనడా కావచ్చు, Australia, U K and Germany, tourist వీసాల గురించి అండ్ ముఖ్యంగా చూస్తే కనుక విజిటింగ్ వీసాలకు సంబంధించి ఈ ఈ వివరాలు కూడా బాగా ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు.
అవును అవును yes yes yeah tourist visa, visit visas కూడా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి మనం చేస్తామండి.
వాటికి సంబంధించి వివరాలు.
దాంతోపాటు మనం దాని తర్వాత మనం ఆస్ట్రేలియా పిఆర్ కూడా, ఆస్ట్రేలియా పిఆర్ కూడా సేమ్ మనకి ఎయిట్ మంత్స్ ఆఫ్ ప్రాసెస్ అండి అది. దాంట్లో కూడా మనకి ఏంటి అంటే సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ ఉంటుంది మనకి. అక్కడ కెనడాకి చూసుకుంటే మనకి సిక్స్టీ సెవెన్ ఉంటుంది, బట్ ఆస్ట్రేలియాకి మనకి సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ ఉంటుంది. ఈ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ కూడా మనకి ఆస్ట్రేలియాకి వచ్చేసి age, qualification, work experience, I E L T S, I E L T S academic కానివ్వండి, పీటీఈ అకాడమిక్ కానివ్వండి రాయొచ్చండి దీనికి. ఓకే, అండ్ దీని దాకా ట్రైనింగ్ కూడా, జాబ్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది. ఇంకోటి చాలామందికి ఇప్పుడు భయం ఏముంటుందంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా అంటే జాబ్ ఎత్తుకోవాలా లేదంటే ఎలా గైడ్ చేస్తారు, మాకు ఎవరు తెలియని వాళ్ళు ఉండరు, అంటే తెలిసిన వాళ్ళు ఉండరు కదా అక్కడ మనకి.
అదే. అవును అవును, అందరికీ ఉండరుగా.
ఆ పోస్ట్ ల్యాండింగ్ సర్వీసెస్ కూడా వాళ్ళకి ఎక్సెలా సైడ్ నుంచి ఉంటుందండి. ఈ post landing services వచ్చేసి మనకి అంటే వాళ్ళు ఎక్కడ ఉండాలి ఏంటి ప్రాపర్ గైడెన్స్ అనేది వాళ్ళకి ఇవ్వబడుతుంది అనమాట.
ఓ very good.
And ఆస్ట్రేలియాకి కూడా వచ్చేసి వీసా సబ్ క్లాసెస్ అని ఉంటాయి మనకి. వన్ ఎయిటీ నైన్ వీసా కానివ్వండి, వన్ నైంటీ వీసా కానివ్వండి. వన్ ఎయిటీ నైన్ వీసా అంటే మనం ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు. వన్ నైంటీ వీసా అంటే పర్టికులర్ ఇది స్టేట్ స్పాన్సర్షిప్ వీసా అండి. ఓకే, అంటే ఒక స్టేట్ నుండి వీసా రావడం అనమాట. దీన్ని కూడా చూస్తాం అనమాట, రిక్వైర్మెంట్ మ్యాచ్ అవుతున్నారా లేదా, ఇవన్నీ. తర్వాత స్కిల్ అసెస్మెంట్ కానివ్వండి. ఓకే, తర్వాత దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ అని ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే సార్, జహంగీర్ సార్, ముఖ్యంగా ఎక్సెల్లా నుంచి చాలా చక్కటి వివరాలు ఇస్తున్నారు. పిఆర్ కావచ్చు and visiting visa and tourist visa అన్నింటికి. ఇది కాకుండా ప్లేస్మెంట్ సర్వీసెస్ ఎలా ఉంటాయి అంటే మీరు ఆ విధానంలో ఎంతవరకు ముందుకెళ్లారు? ఎందుకంటే పదిహేను ఏళ్ళ నుంచి చాలా చక్కటి సర్వీసెస్ ఇస్తున్నారు మీరు.
అవును అవును
ఎక్కడ చూసినా ఎక్సెల్లా పేరు మారుమోగుతూ ఉంటుంది ఇన్ఫ్యాక్ట్.
ఎస్
సో ఈ జాబ్ సీకర్స్ చాలామంది జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును
ఇలాంటి వాళ్ళకి మనం అనుకుంటున్న ఈ కంట్రీస్లో మీ నుంచి ఎలాంటి హెల్ప్ ఉంటుంది?
అవును చాలా హెల్ప్ ఉంటుందండి. ఎందుకంటే Exxeella almost fifteen to seventeen years నుంచి ఉంది కాబట్టి చాలామంది క్లయింట్స్ అని స్టూడెంట్స్ కానీ వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు అక్కడ అబ్రాడ్లో వాళ్ళు.
అవును అవును
అండ్ ఇక్కడ కూడా మనము కండక్ట్ చేస్తుంటామండి ఎడ్యుకేషన్ ఫేర్ కానీ స్పాట్ అసెస్మెంట్ కానివ్వండి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఫేర్ అంటే ఎవ్రీ స్టేట్లో అనేది మనం ఎవ్రీ మంత్ అనేది పెడుతుంటాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఎలా ఉంటుందంటే ఎడ్యుకేషన్ ఫేర్ అనేది స్టూడెంట్స్కి చాలా అది ఇంపార్టెంట్గా ఉంటుందండి. ఓకే, ఎందుకంటే బ్యాక్గా లైక్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే స్టూడెంట్ తోటి వచ్చేసి అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి రిప్రజెంటేటివ్స్ వస్తారనమాట. యూనివర్సిటీ గురించి చెప్తారు, ఇలా ఉంటుంది, దాని బెనిఫిట్స్ ఏంటిది, ఎవరు అప్లై చేయవచ్చు, ఏ ఏ స్టూడెంట్ ఏ యూనివర్సిటీకి అప్లై చేయొచ్చు, వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉండాలి, వాళ్ళు ఏ కోర్స్కి అప్లై చేయొచ్చు, ఏ యూనివర్సిటీ అయితే బెస్ట్, ఎక్కడి నుంచి అయితే వాళ్ళ స్కాలర్షిప్స్ వస్తాయి, ఇవన్నీ ట్యూషన్ ఫీజు ఎంత ఉంటుంది అనేది ఆ స్పాట్ అది ఎడ్యుకేషన్ ఫేర్లోనే తెలుస్తుంది వాళ్ళకి. ఈ ఎడ్యుకేషన్ ఫేర్లో వాళ్ళకి తెలుసుకోవచ్చు అనమాట. పేరెంట్స్ కూడా ఒక ఒకటి వస్తుంది అనమాట నాలెడ్జ్ అనేది, ఓకే మా అబ్బాయికి ఇక్కడ పంపిస్తే వాళ్ళకి బెస్ట్ కెరీర్ ఉంటుంది అనేది వాళ్ళకి ఇక్కడ తెలుస్తుంది మనకి.
ఎస్
అండ్ స్పాట్ అసెస్మెంట్ కూడా ఎవ్రీ స్టేట్లో కానీ కండక్ట్ చేస్తాం. అండ్ వైజాగ్లో కానివ్వండి చాలా ఇప్పుడు కండక్ట్ చేస్తాం మనం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఇది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే వాళ్ళు అంటే కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏ కంట్రీ అయితే వెళ్ళాలి, ఎక్కడ మాకు జాబ్స్ ఉన్నాయి, ఏ కంట్రీ అయితే బెస్ట్, ఏ స్టేట్లో అప్లై చేస్తే మనకి ఎక్కువ జాబ్ ఉండొచ్చు మన ఆక్యుపేషన్ని బట్టి, అండ్ ఇవన్నీ ఉంటాయి అనమాట.
అవును
ఈ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి వాళ్ళకి అక్కడ ఈ స్పాట్ అసెస్మెంట్లో కానీ.
ఓకే
అంటే ఇమిగ్రేషన్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు గైడ్ చేస్తారనమాట.
అవునండి.
స్పాట్ ఎవాల్యుయేషన్ సర్వీసెస్ వాళ్ళకు ప్రొవైడ్ చేసి అంటే ఇక్కడైతే ఇది బెస్ట్ ఉంటుంది, మీకు ఎక్కడి నుంచి అయితే వీసా వస్తుంది ఈ కంట్రీ నుంచి అనేది వాళ్ళకి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాం మనకి.
ఎస్
అండ్ దీంతో పాటు వాళ్ళకి స్టెప్ బై స్టెప్ అనేది ప్రాసెస్ కూడా గైడ్ చేస్తాం అనమాట. ఎందుకంటే మెయిన్ వాళ్ళ వాళ్ళకి ముందు తెలియాలి. ఎందుకంటే ఒక్కొక్క క్లయింట్ క్లయింట్కి కానివ్వండి, స్టూడెంట్కి కానివ్వండి, వాళ్ళు ఈ కంట్రీ వెళ్ళాలని ఒక ఫిక్స్ అయ్యి వస్తారు. బట్ వాళ్ళ ప్రొఫైల్స్ అనేది వేరే కంట్రీకి మ్యాచ్ అవుతుంది, దాని ప్రకారంగానే వాళ్ళకి గైడ్ చేయాల్సి వస్తుంది మనకి.
ఎస్
అండ్ ఇంకా జాబ్ సీకర్ వీసా గురించి మీరు అడిగారు ఇందాక.
అవును అవునండి.
జాబ్ సీకర్ వీసా కూడా ఉందండి జర్మనీ, అంటే దాని పీ నేమ్ అనేది చేంజ్ అయింది, జర్మనీ ఆపర్చునిటీ కార్డ్ అని, దాన్ని కూడా అప్లై చేయొచ్చు. అది వన్ ఇయర్ వీసా అండి. అది ఏంటి అంటే జర్మనీ గవర్నమెంట్ అనేది మనకి వెళ్ళి జాబ్ చూసుకోవడానికి ఒక అవకాశం అనేది ఇస్తుంది అనమాట. ఆడ వెళ్ళి నువ్వు జాబ్ కూడా చేసుకోవచ్చు. ఎవరైతే ఐటీలో కానివ్వండి, ఇంజనీరింగ్ ఫీల్డ్స్లో కానివ్వండి, లేదు అంటే మ్యాథ్స్, సైన్స్, టెక్నాలజీ ఇలాంటి ఫీల్డ్స్ ఉన్న వాళ్ళు కూడా దానికి అప్లై చేయొచ్చు అండి. అది ఈజీగా పిఆర్ అనేది వస్తుంది ఈ మధ్య. ఓకే, చాలామంది ఈ మధ్య కెనడాతో పాటు జర్మనీ కూడా ఇవే యాజ్ it ఈస్గా అప్లై చేస్తున్నారు అనమాట రెండింటికి.
Yes sir.
And ఇక్కడ జర్మనీలో కూడా వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఐఎల్స్ చాలా మందికి టఫ్ అనుకుంటారు, కొంతమంది రాయలేరు. వాళ్ళకి జర్మనీ వెళ్తే బెస్ట్. దీనికి ఐఎల్స్ రిక్వైర్మెంట్ లేదండి. ఓకే, ఒక సిక్స్ ఇయర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటే వాళ్ళు ఈజీగానే జర్మనీకి వెళ్ళారు.
Okay
దానికి రిక్వైర్మెంట్ పాయింట్స్ అనేది సిక్స్ పాయింట్స్ అనేది అలా ఉంటాయి. దాని దాన్ని ప్రొఫైల్ ఎవాల్యుయేషన్ చేయించాలి. దాన్ని చూసి ఒకవేళ దానికి ఒక ఓకే అయితే దాని ప్రాసెస్ కూడా మనం చేయొచ్చు అండి. అది ఒక సిక్స్ మంత్స్ ఆఫ్ ప్రాసెస్ ఉంటుంది. దానికి స్టెప్ బై స్టెప్ అని డాక్యుమెంటేషన్ ఉంటుంది మనకి.
Okay sure sir. And ముఖ్యంగా ఐఎల్స్ ఎంత కీలకమో అందరికీ తెలుసు వేరే కంట్రీ వెళ్ళాలంటే.
ఎస్, అవును.
మరి అలాంటి ఐఎల్స్లో కాస్త మంచి స్కోర్ సాధించి మంచి మార్కులు రావాలి అంటే ఏం చేయాలి అనేది మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది ఎక్సెల్లా?
యా, అదే చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ స్కోర్ అనేది ఫస్ట్ మనం తెలుసుకుంటాం ఎవాల్యుయేషన్ రిపోర్ట్లో. వాళ్ళకి ఎంత రావాలి అంటే వాళ్ళ ఏజ్, క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకైతే ఎన్నైతే పాయింట్స్ వస్తున్నాయో దాన్ని ఎస్టిమేట్ చేసి మనకి ఐఎల్ స్కోర్ అనేది వస్తుందండి. ఓకే, ఆ ఐఎల్ స్కోర్లో ఎంత రావాలి? ఐఎల్స్ అంటే మనకి ఫోర్ మాడ్యూల్స్ ఉంటాయి. అంటే రీడింగ్, రైటింగ్, స్పీకింగ్, లిజనింగ్ అని ఒక్కొక్క దాంట్లో ఇంత రావాలి ఉంటుంది. బేసిక్గా మనము కెనడా పిఆర్కి అప్లై చేయాలంటే మినిమం రిక్వైర్మెంట్ వచ్చేసి సిక్స్ అండి ఈచ్ మాడ్యూల్లో.
అవును అవును చెప్పారు.
ఓకే, అలాగే దానికి ఎంత రావాలి, ఎట్లా రావాలి, ఒకవేళ సెవెన్ రావాలంటుంది, కొంతమందికి ఎయిట్ రావాలంటుంది, ఒక డిపెండ్స్. దాన్ని బట్టి మనం ట్రైనింగ్ అనేది గైడ్ చేస్తాం వాళ్ళకి.
అవును.
వాళ్ళు ఈజీగా వచ్చేస్తుందండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఈ మధ్య చా చాలామంది దానికి భయపడుతున్నారు, కానీ ఈవెన్ తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా రాస్తున్నారు అనమాట.
Very nice, very nice, super sir.
yeah,
And sir ఇప్పుడు కెనడా కావచ్చు, Australia and U K and Germany, వీటి గురించి మనం కీలకంగా మాట్లాడుకుంటున్నాం.
ఎస్, అవును
ఓకే, ఈ కంట్రీస్లో IT కాకుండా non I T jobs and non I T field ఎలా ఉంది?
అవును
ఎందుకంటే చాలామందికి దాని మీద కూడా చాలా డౌట్లు ఉంటూ ఉంటాయి.
అవును.
ఎస్ సార్, ఒకవేళ నాన్ ఐటీలో వెళ్ళి స్థిరపడగలచ్చా, అక్కడ ఫ్యామిలీస్తో పాటు వెళ్ళి ఉండొచ్చా, దానికి ఎలాంటి హెల్ప్ చేస్తుంది ఎక్సెల్?
ఒకటండి, ఆస్ట్రేలియాకి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, IT కానివ్వండి, నాన్ IT కానివ్వండి. ఓకే, అండ్ కెనడా కెనడాకి ఇంకా ఆస్ట్రేలియాకి ఎవరైనా అప్లై చేయవచ్చు అండి. ఏముంటుందంటే కెనడాకి అప్లై చేయాలి అంటే ప్రజెంట్ ఇప్పుడు హెల్త్ కేర్ చాలా డిమాండ్ చేస్తుందండి. చాలా నర్సెస్ కానివ్వండి, ఫార్మసిస్ట్ కానివ్వండి, ఓకే, IT people కానివ్వండి, నాన్ IT people కానివ్వండి, బ్యాంకింగ్, టీచింగ్, ఓకే, H ఎస్ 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 అండ్ ఇంకా హెచ్ఆర్ హెచ్ఆర్ ఫీల్డ్స్లో కానివ్వండి, management, T L, okay, different normal employee నుంచి పెద్ద పొజిషన్ వరకు ఎవరైనా అప్లై చేయవచ్చు అండి కెనడాకి.
hospitality మీద ఎక్కువగా ఉన్నారు వాళ్ళు.
అది ప్రాబ్లం లేదు. జస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా మాస్టర్స్ ఉంటే వన్ ఇయర్ ఉండాలి.
Okay.
Okay, and next వచ్చేసి ఆస్ట్రేలియాకి ఏంటంటే కొంచెం రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలండి.
ఓ
ఏదైతే ఎడ్యుకేషన్ ఉందో, ఓకే, ఏదైతే ఎడ్యుకేషన్ మీరు చదువుకున్నారో దానిపైనే మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి.
Yes sir.
Yeah, experience ఉంటే మనం ఆస్ట్రేలియాకి అప్లై చేయొచ్చు. ఒక minimum two years three years experience అయితే రిలవెంట్గా ఉండాలి. లేదు రిలవెంట్ లేదు, వేరే ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చదువుకుంది వేరేది అండ్ వర్క్ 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 వేరే ఫీల్డ్లో చేస్తున్నారు అంటే మీరు ఒక more than five to seven years experience ఉండాలి. ఎందుకంటే పాయింట్స్ కూడా రావాలి కాబట్టి మనకి పాయింట్స్ కూడా చూసుకోవాలి, ఎందుకంటే బ్లైండ్లీగా మూవ్ కాలేము మనం.
రావాలి కాబట్టి. అవును అవును.
అది మీ ఈ దీంట్లో దీన్ని కూడా ఎవరైనా అప్లై చేయొచ్చు. ఈవెన్ టీఎల్స్ కూడా, IT persons కూడా ఎవరైనా అప్లై చేయొచ్చు దీనికి. హోటల్ మేనేజ్మెంట్ పర్సన్స్ అనేది అప్లై చేయొచ్చు, ఎవరైనా అప్లై చేయొచ్చు అండి దీనికి. ఓకే, అండ్ దాంతోపాటు జర్మనీకి అయితే ఇందాక మీకు చెప్పినట్టు ఇంజనీరింగ్, మ్యాథ్స్, టెక్నాలజీ, సైన్స్ ఇలాంటి ఫీల్డ్స్లో వాళ్ళు అప్లై చేయొచ్చు జర్మనీకి. ఎవరు IT, non IT అని ఏం లేదండి, ఎవరైనా కానీ అప్లై చేయొచ్చు. వాళ్ళకి ఏ కంట్రీ అయితే బెస్ట్, ఎక్కడైతే జాబ్ వస్తుందో, ఎక్కడైతే వీసా వచ్చే ఛాన్స్ ఉందో వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు.
సో నాన్ IT వాళ్ళకి కూడా ఆఫర్స్ బాగానే ఉన్నాయంటారు.
ఎస్ ఎస్ బయట చాలా మందికి బాగానే ఉంది.
చాలా మంచి చాలా మంచి వార్త చెప్పారు ఒక రకంగా.
ఎస్, ఎందుకంటే ఇక్కడున్న శాలరీస్ కంటే అక్కడ ఒక more than five to six times better salaries వస్తాయి వాళ్ళకి. ఇంకా ఎక్కువ రావచ్చు, నేను నార్మల్ చెప్తున్నాను, జస్ట్ యావరేజ్ శాలరీస్ నేను చెప్పేది.
అవును అవును ఎస్ సార్. అండ్ ముఖ్యంగా చూస్తే కనుక అటు కెనడియన్ లాంగ్వేజ్ కావచ్చు, జర్మన్ లాంగ్వేజ్ కావచ్చు, లోకల్ లాంగ్వేజ్ కూడా ఖచ్చితంగా నేర్చుకుని తీరాలి, ఉండాలి అనేవి కొంతమంది, నేను పర్సనల్గా it's my personal question, sorry, అంటే బయట వింటూ ఉంటాను నేను.
అవును, yeah ఎస్, అంటే ఉంటే ఉంటే మనకి బెస్ట్ ఆప్షన్ అండి.
ఈ is it right sir? అది కరెక్టేనా? అది ఎంతవరకు రిక్వైర్మెంట్ ఉంది?
ఇప్పుడు French language ఉంటే మనకు పాయింట్స్ ఎక్కువ యాడ్ అవుతుంది.
Okay,
ఓకే, German language ఉన్నా కానీ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి.
yes.
అది మనకి ఎక్స్ట్రా డిగ్రీ ఉన్నా కానివ్వండి, దాని పాయింట్స్ యాడ్ అవుతాయి. అది మనకి బెనిఫిట్ బెనిఫిట్ ఉంటుంది అనమాట. పాయింట్స్ పెరగడానికి, స్కోర్ పెరగడానికి, వీసా డబ్బులు రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు అబ్రాడ్లో ఎడ్యుకేషన్ ఉన్నా, ఇప్పుడు ఏదైతే కంట్రీకి ఇప్పుడు కెనడాలో అప్లై చేస్తున్నారు, కెనడాలో ఎడ్యుకేషన్ ఉంది, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందంటే వాళ్ళకి పాయింట్స్ అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంత ఆ పాయింట్స్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి పిఆర్ రావడానికి ఈజీగా అవుతుంది, ఓవరాల్గా స్కోర్ పెరుగుతుంది వాళ్ళది. అది మెయిన్ పాయింట్ అక్కడ.
Okay okay sir.
Yes
And sir ముఖ్యంగా డిపెండెంట్ వీసాస్ ఉంటాయి, అంటే ఫ్యామిలీస్ని తీసుకెళ్ళాలి. ఇప్పుడు అందరూ వెళ్ళి సింగిల్గా ఉండేటువంటి పరిస్థితి చాలా తక్కువ మంది కోరుకుంటారు.
yes yes yes
మరి అటువంటి వాళ్ళకి ఆ ఫ్యామిలీ వీసాస్ కావచ్చు, డిపెండెంట్ వీసాస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్సెల్లా చూస్తుందా? అంటే వన్స్ ఒక క్యాండిడేట్ మీ దగ్గరికి వస్తే అతను ఎండ్ ఆఫ్ the day అతను మొత్తం రిక్వైర్మెంట్స్ మీరు చూస్తారా?
ఏ ఏ యా తప్పకుండా అండి.
ఎట్లా అండి?
ఫస్ట్ తన ప్రొఫైల్ ఎవాల్యూట్ చేసి, ఇప్పుడు పిఆర్ అంటే ఫ్యామిలీతోటే వెళ్ళొచ్చు అండి.
Well
permanent residency visa అంటే వైఫ్, హస్బెండ్, కిడ్స్ అండి.
ఓ
ఇమీడియట్గా ట్రావెల్ కావచ్చు. అది ఆస్ట్రేలియాకి కానివ్వండి, కెనడాకి కానివ్వండి. జర్మనీ జాబ్ సీకర్ వీసా ఏంటి అంటే ఫస్ట్ ఒక్కరు వెళ్ళాలి, తర్వాత వాళ్ళు సెటిల్ అయినాక ఫ్యామిలీని తీసుకెళ్ళొచ్చండి. అండ్ యూకే కూడా అలానే ఉంటుంది, యూకే స్కిల్ వర్క్ వీసా కూడా అలానే ఉంటుంది. ఇందాక మీరు అడిగారు యూకే స్కిల్ వర్క్ వీసా గురించి, సారీ నేను చెప్పలేదు.
అవునవును అవును
బట్ యూకే స్కిల్ వర్క్ visa ఎలా ఉంటుందంటే ఇది ఫస్ట్ త్రీ త్రీ మంత్స్ అనేది మనం రెజ్యూమ్ మార్కెటింగ్ చేయాలండి. ఎందుకంటే అది స్పాన్సర్షిప్ వీసా కాబట్టి ఎక్కడ ఏదైనా కంపెనీ నుండి మనకు ఆఫర్ లెటర్ వస్తే మనం ఇక్కడ నుండి వెళ్ళొచ్చండి. ఓకే, దాన్ని కూడా ఫస్ట్ త్రీ మంత్స్ అనేది రెజ్యూమ్ మార్కెటింగ్ జరుగుతుంది. దాని తర్వాత వన్స్ ఆఫర్ లెటర్ వస్తే దాని తర్వాత two years two and half years work permit ఉంటుంది. దాని తర్వాత మీరు ఒక ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయినాక పిఆర్ కూడా అప్లై చేసుకోవచ్చు. అది యూకే స్కిల్ వర్క్ వీసా అంటాం దాన్ని. అది almost four to six months of process అండి. అండ్ ఇంకోటి వచ్చేసి దాన్ని కూడా మనం IT max ఒక more than eight years ten years experience persons కూడా దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు యూకేకి కూడా. ఓకే, అండ్ దాంతోపాటు జర్మనీ కూడా ఉంటుంది వాళ్ళకి. And tourist visas, visit visas, student visas as it ఈస్గా చేస్తుంటాం అనమాట.
Okay, ఎస్ సార్. సార్ కొంతమందికి విపరీతమైన స్కిల్ ఉంటుంది, బట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు.
అవును,
అంటే లాంగ్వేజ్ ఉండదు.
అవును
సో ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకు కూడా minimum to maximum English language అయితే తెలిసి ఉండాలా?
అవును
దానికి వాళ్ళని ఎలా సమాయత్తపరుస్తారు? ఎందుకంటే అతని దగ్గర ఎవ్రీథింగ్ స్కిల్ ఉంటుంది, మంచి బాగా వర్క్ చేయగలడు, కొత్త కొత్త ఇన్వెన్షన్ చేయగలడు, తను అనుకున్న తను చేసిన కోర్సులో, తను ఇక్కడ చేసిన జాబ్లో.
అవును
అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
సార్, వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. బట్ ఏంటంటే ఇంగ్లీష్ స్కిల్స్ అనేది నార్మల్గా అయితే రావాలండి. ఒక నార్మల్గా ఎవరైనా మాట్లాడతారు, బట్ దాన్ని ఇంకా కొంచెం మనమే నేర్చుకొని ఇంప్రూవ్ చేసుకోవాలి.
రావు.
దానికే ట్రైనింగ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం కాబట్టి. ఈవెన్ ఇంగ్లీష్ ఏం లేదండి, ఎందుకంటే మనం బయటికి వెళ్ళి జాబ్ చేయాలి, మంచి పొజిషన్లో రావాలి అంటే ఒక మినిమం ఇంగ్లీష్ అనేది ఉండాలి.
ఖచ్చితంగా కావాలి.
దానికి ఇప్పుడు మనం ఇంగ్లీష్ కంట్రీకి వెళ్తున్నాం కాబట్టి అందుకనే వాళ్ళు ఇంగ్లీష్ రిక్వైర్మెంట్ అడుగుతున్నారు.
అవును అవును అంతే కదా.
ఓకే, దానికి మనం దగ్గర ట్రైనింగ్ కానివ్వండి, వాళ్ళకి ఎలా గైడ్ చేయాలి ఏంటి ప్రాపర్గా ఉంటుంది అనమాట వాళ్ళు.
అవునండి, ఖచ్చితంగా. అండ్ సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఏమిటంటే ఒక వ్యక్తి అంటే ఒక పేరెంట్స్ తీసుకొచ్చి ఒక క్యాండిడేట్ని మీకు అప్పచెప్పాలంటే ఎక్సెల్లా నుంచి మీరు ఇచ్చే సర్వీసెస్ ఏ విధంగా ఉంటాయి అసలు? అంటే ఓవరాల్గా ఒక ఒక well educated and well qualified, yes, అన్నింటా బాగున్న కుర్రాడు వెళ్ళాలి అనుకుంటున్నాడు, అలాంటి వాళ్ళకి మీరు వన్స్ ఫర్ ఆల్ అంటే A to Z top to bottom ఇచ్చే సర్వీసెస్ ఏంటి?
First of all if student అయినా కానివ్వండి, ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎవరైతే అబ్రాడ్లో సెటిల్ అవ్వాలని వాళ్ళైనా కానివ్వండి, ఏదైనా కంట్రీకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్రొఫైల్ ఒకసారి ప్రాపర్గా వాళ్ళకి కౌన్సిలర్ ఎక్సెల్లా సైడ్ నుంచి వాళ్ళకి ప్రాపర్గా గైడెన్స్ ఇస్తారు.
Yes sir.
వాళ్ళకి చెప్తారు ఏ కంట్రీ అయితే బెస్ట్ ఏంటిదని ఫస్ట్ చెప్పిన తర్వాతనే తర్వాత వాళ్ళకి స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు స్టూడెంట్ వీసా అయితే స్టూడెంట్ వీసా సర్వీసెస్ ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్కి మనం చేస్తామండి. ఓకే, వాళ్ళకి ఐఎల్స్ ట్రైనింగ్ కావాలన్నా సపరేట్గా ట్రైనింగ్ ఉంటుంది, పీటీ ట్రైనింగ్ కావాలన్నా, పీటీ కోర్ ట్రైనింగ్ కావాలన్నా కానివ్వండి, వాళ్ళకి సపరేట్గా ట్రైనింగ్ అనేది కూడా ఇస్తాం, కోచింగ్ అనేది కూడా ఉంటాయి ఎక్సెల్లా సైడ్ నుంచి వాళ్ళకి.
అవును.
అండ్ స్టూడెంట్ వీసా కానివ్వండి, ట్రావెల్ ఎక్కడైనా చేయాలన్నా టూరిస్ట్ వీసాస్ కానివ్వండి, విజిట్ వీసాస్ కానివ్వండి, దాన్ని కూడా ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు వర్కింగ్ ప్రొఫెషనల్ సెటిల్ అవ్వాలంటే ఇప్పుడు కెనడా పిఆర్ ఎవరైతే ఫ్యామిలీతో మూవ్ అవ్వాలనుకున్నారు లేదంటే సింగిల్గా మూవ్ అవ్వాలనుకున్నారు, Canada P R is the best option. ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు అనమాట. Open work permit sorry work permit అనేది అంటే అవసరం లేదు, పిఆర్ ఉంటే మీరు ఏమైనా చేసుకోవచ్చు ఇక్కడ. అంటే ఒక ఫుల్ టైం కానివ్వండి, పార్ట్ టైం కానివ్వండి, కెనడా పిఆర్కి అప్లై చేసుకోవచ్చు, ఆస్ట్రేలియా పిఆర్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీరు జర్మనీ, ఒకవేళ మీకు ఐఎల్స్ టఫ్, నాకు ఐఎల్స్ రాయలేను అంటే జర్మనీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు టూరిస్ట్ వీసాస్, విజిట్ వీసాస్ అంటే ఇప్పుడు tourist visa, visit visa within two మంత్స్లో వస్తుందండి ఏ కంట్రీకైనా కానివ్వండి. జస్ట్ ఇన్విటేషన్ ఉంటే సరిపోతుంది విజిట్ వీసాకి. టూరిస్ట్ వీసాకి మీ ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నా కానివ్వండి, టూరిస్ట్ వీసా ఈజీగా వస్తుందండి. ఎక్సెల్లా నుంచి ప్రాపర్ హండ్రెడ్ పర్సెంట్ ఫాలోఅప్ ఉంటుందండి, డాక్యుమెంటేషన్ ఉంటుంది. ఆ డాక్యుమెంటేషన్ ఇంకా ఫాలోఅప్ ఉంటే ఈజీగా మీకు పిఆర్ వీసా వస్తుంది.
Super sir. And ముఖ్యంగా మీరు ఇప్పుడు ఉన్న ట్రెండ్స్ అన్ని గమనిస్తున్నారు. ఇప్పటికే చాలా వందల మందిని పంపారు, వాళ్ళందరికీ ఒక మంచి లైఫ్ ఇచ్చారు ఒక రకంగా చెప్పాలంటే Of course.
అవునవును, ఎస్.
And ఏ కంట్రీకి బాగా చూస్ చేసుకుంటున్నారు జనాలు ఎక్కువగా మీరు పంపుతున్న వాళ్ళలో మీరు చూస్తే కనుక?
ఇక ప్రజెంట్ వచ్చేసి జర్మనీ అండి, జర్మనీతో పాటు కెనడా. కెనడాతో ఇక నేను ర్యాంకింగ్ బేస్లో చెప్పాలి అంటే
అంటే మీరు చెప్పినట్టు, సారీ మీ మాట కట్టొచ్చా, యుఎస్ కల తీరని వాళ్ళు కెనడా ఎక్కువ చూస్ చేసుకుంటారా?
ఎస్ ఎస్ ఎందుకంటే ఒక బ్రిడ్జ్ లాంటిదండి పర్మనెంట్ రెసిడెన్సీకి వెళ్ళే వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు.
అవును, అటు నుంచి అటు వెళ్ళడం ఈజీ అన్నారు కదా.
ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మీకు ర్యాంకింగ్ వైజ్గా చెప్పాలి అంటే నేను ఫస్ట్ జర్మనీ, తర్వాత కెనడా, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత యూకే ఇలా ఉంటుందండి.
ఓకే అండి, ఓకే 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 ఓకే
ఎస్, ఇలా చూస్ చేసుకుంటున్నారు అనమాట. ఇక చాలా చాలా మంది చాలా కాల్స్ వస్తుంటాయి నాకు, గొడవలు జరుగుతున్నాయి అట్లా, ఇప్పుడు సేఫ్ అయినా వెళ్ళేది అక్కడ వీసా వస్తాయి. ఇప్పుడు ఏ కంట్రీ అయినా గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి, ఎలా గొడవలు జరుగుతూ ఉంటాయి, అది కామన్ అండి.
అవును అవును
అది ప్రతిదీ మన మన పైన పెట్టుకోవద్దు అనమాట. మన ప్రొఫైల్కి వెళ్తుందా లేదా మనకు వెళ్తుందా, కానీ ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్క గవర్నమెంట్ ఉంది, దాని స్కీమ్స్ ఉంటాయి, అవి జరుగుతూనే ఉంటాయి.
ఎస్
ఇప్పుడు ఇప్పుడు ఏపీలో తెలంగాణలో కూడా గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయి, కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు, అవి కామన్ అవి.
ఖచ్చితంగా ఖచ్చితంగా యూరియా కోసం రైతులు రోడ్డు ఎక్కుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ మనకంటే సందర్భం కాకపోయినా చెప్తున్నాను నేను.
ఎస్ ఎస్ అదే అదే ఇప్పుడు ఇక్కడ మనకు తెలుసు దాని గురించి, అరే ఇది ఎవరికి సంబంధించిన విషయం అని.
అవును
ఇప్పుడు మనం టీవీలో వచ్చేసరికి ఏమనుకున్నామంటే అరే ఇది మనకు మనకు వెళ్ళనిస్తారేమో, వీసాస్ ఆపేస్తారేమో, అలా thoughts వస్తాయి అన్నమాట.
అవును yes sir yes sir and last but not least sir, చివరిగా వేరే కంట్రీస్లో ఉన్న మీ బ్రాంచెస్ నుంచి ఎలాంటి సహకారం ఉంటుంది అక్కడికి వెళ్ళిన వాళ్ళకి?
ఇక అక్కడ వెళ్ళి ఇప్పుడు యాక్చువల్లీ ఇది యూకే కెనడా బేస్ కంపెనీ కాబట్టి మాకు తెలిసిన సాఫ్ట్వేర్ కంపెనీస్ కానివ్వండి, నాన్ IT companies కానివ్వండి ఉంటుంటాయి అనమాట. వాళ్ళకు కూడా బెనిఫిట్స్ ఉంటుంది, ఆ కాంబినేషన్లో కానివ్వండి, ఇలాంటి చాలా బెనిఫిట్స్ అనేది వాళ్ళకు ఉంటాయి అన్నమాట.
Sure sir, super sir, thank you thank you so much. ఇలాగే మీరు అందరికీ అవగాహన కల్పించి చాలామందిని ఇంకా వాళ్ళకి బెటర్ లైఫ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. ఎస్, తప్పకుండా.
Thank you so much sir.
Thank you.
So ఇది వాళ్ళ కెరీర్ టైమ్స్. చూస్తూనే ఉండండి Raj News.